ఇవాళ కూడా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ఆధ్యాత్మిక ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. నిన్నటి రోజున చెప్పుకుంటూ ఇప్పుడు అంబరీషుణ్ణి అంబరీషుడు బ్రాహ్మణులను అడిగాడు, ఏం చేయాలి ఇప్పుడు, ద్వాదశ గడియలు దాటిపోతున్నాయి, ఆయన వచ్చేటేమో కనపరచట్లేదు, కాబట్టి నేను ఏం చేయాలి, ద్వాదశ పారణం చేయాలా లేదంటే బ్రాహ్మణుని పిలిచాను కాబట్టి భోజనం చేయకుండా ఉండాలంటే వాళ్ళు కూడా ఇది చాలా ధర్మ సూక్ష్మము, ఇది చెప్పడానికి అర్థం కావట్లేదు, దీన్ని మేము ఆలోచించి చెప్తామని చెప్పి నిన్నటి రోజున వాళ్ళు చెప్పినట్టుగా చెప్పుకున్నాం.
సస్పెన్స్లో ఉంచారు.
వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పారంటే, ఇప్పుడు బ్రాహ్మణులందరూ ఏం చెప్పారంటే, ఇప్పుడు రెండు వైపుల నుంచి ఇది ఎలా ఉందంటే ఏమి చేయాలా అనేది నీకు అర్థం కాకుండా, అంటే ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటటువంటి పరిస్థితిలో ఉంది.
హ్మ్.
ఇది బహుశా పూర్వజన్మలో నువ్వు చేసినటువంటి ఏదో పాపానికి ఇది ఫలితం అయ్యి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఇతిమిద్దంగా నిశ్చయించి చెప్పడానికి, ఇలా చేసి అని చెప్పడానికి మేము కూడా సమర్థులం కాదు.
హ్మ్.
నేను ఏదైనా తినేయమందామా, బ్రాహ్మణుణ్ణి పిలిచి భోజనం పెట్టకుండా తినేయమంటాం అవుతుంది.
ఆయన ఆయన కోపం. హ్మ్.
పోనీ తినకుండా వదిలేయమందామా, ద్వాదశ పారణం చేసినట్టు కాదు, నీవు దానివల్ల ఏకాదశి ఇదంతా కూడా పోతుంది.
ద్వాదశి. హ్మ్.
అందువలన ఏం చేసినా కూడా ఇది ఇబ్బందిగానే ఉంది. ద్వాదశిని ఆపేస్తేనేమో హరిభక్తికి లోపం, పారణం చేసావా దుర్వాసుడికి కోపం.
హ్మ్.
కాబట్టి ఎలా చేసినా కూడా ఏదో ఒక కీడు వస్తుంది ఇప్పుడు రెండు వైపులా కూడా.
హ్మ్.
అందుకని ఏదైనా సరేనయ్యా, ఈ దీనికి ఏం చెప్పాలి అంటే మేం చెప్పడానికి మేము సమర్థనం కాదు, మా వల్ల కాదు, ఏం చేస్తావో నువ్వే చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు నిర్ణయం తీసుకో అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అంబరీషుడికి వదిలేశారు, నువ్వే నిర్ణయం తీసుకో అని. వెంటనే అప్పుడు అంబరీషుడు, సరే విష్ణు భక్తిని వదిలిపెట్టడం కంటే కనుక కంటే కూడా బ్రాహ్మణుడి యొక్క శాపం అనేటటువంటిది నాకు కొంతలో కొంత మేలు, నేను విష్ణు భక్తిని మాత్రం వదిలిపెట్టను, బ్రాహ్మణుడు శపిస్తే శపించగాక పర్వాలేదు, అయితే నేను ఒక పని చేస్తాను, జలపానము కూడా భక్షణ వంటిదే, అంటే నీటిని తాగినా కూడా అదేదో ఒకటి తిన్నట్టే అవుతుంది.
హ్మ్.
అంటే చూడండి, ఆయన కఠోరమైనటువంటి దీక్ష, ఏకాదశి వ్రతం అంటే నీరు కూడా తాగలే అప్పటిదాకా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ జలపానం అనేటటువంటిది భక్షణం అవుతుంది. అందువల్ల నేను దాన్ని స్వీకరిస్తాను, కాస్త జలాన్ని నేను స్వీకరిస్తాను, దానివల్ల ద్వాదశి పారణం అనేటువంటిది పూర్తి చేసినట్టు అయిపోతుంది. అందుకని భగవంతుడి యొక్క కోపం నుంచి నేను అది నాకు అంటదు, ఎందుకంటే భగవంతుడు దీనిలో కోపించడం, నేను జలపానం చేస్తాను కాబట్టి పారణం అనేది చేసినట్టే. కానీ జలాన్ని మాత్రమే తీసుకున్నాను కాబట్టి దూర్వాసుడు కూడా ఏమండడు, ఎందుకంటే నేను భోజనం చేయట్లేదు కదా, కాబట్టి జలాన్ని పానం చేస్తాను, మీరు నన్నే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ పని చేస్తున్నానని చెప్పి వెంటనే ఈయన జలాన్ని పారణం చేసేట వెంటనే కాసిన మంచినీళ్ళు తీసుకుని ఒక చెంచాడు నీళ్లు తాగేట. ఈయన అలా నీళ్లు తాగాడో లేదో వచ్చాడు, ఎంట్రీ ఇచ్చాడు ఆయన, దూర్వాస మహర్షి వచ్చాడు. చూసి భయంకరమైనటువంటి కోపంతో గుడ్లురిమి అంబరీష మహారాజుని తీవ్రమైనటువంటి కోపంతో చూశాడు. చూసి వెంటనే ఆయన తీవ్రమైనటువంటి స్వరంతో అతిథిగా వచ్చినటువంటి నన్ను వదిలేసి శాస్త్ర మర్యాదను ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టేసి నువ్వు ద్వాదశి పారణాన్ని చేశావు. స్నానం చేయకుండా ఎవడైతే భోజనం చేస్తాడో కనుక వాడు మలభోజి అంటారు వాడిని, అంటే అశుద్ధాన్ని తిన్నటువంటి వాడు అని. అలాగే ఎవరికైనా పెట్టకుండా వాడొక్కడే తింటే కనుక పాపాన్ని భుజించినటువంటి వాడు అవుతాడు. అతిథిని ఎవరినైనా పిలిచి భోజనానికి వాళ్ళకంటే ముందరే తినేసినటువంటి వాడు అధముల్లో అధముడు, వాడు భయంకరమైనటువంటి వాడు పేడలో పురుగు లాంటి వాడు వాడు. అలాగే కేవలం వాడి కోసమే అన్నం వండుకుని తినేటటువంటి వాడు పాపాన్ని భుజిస్తూ ఉన్నటువంటి వాడు. కాబట్టి ఇన్ని రకాలుగా భోజనం గురించి చెప్పబడింది. అలాగే నువ్వు ఈరోజు నన్ను పిలిచి నేను రాకుండానే నువ్వు ఇప్పుడు భోజనం నువ్వు చేస్తావు, పారణం చేస్తావు అంటే జలం తాగినా కూడా పారణం చేసినట్టే ఆయనకి. అందువల్ల నువ్వు నన్ను చాలా అవమానించావు. అసలు బ్రాహ్మణుణ్ణి తిరస్కరించిన తర్వాత నువ్వు హరిని సేవించినటువంటి వాడే అవుతావు, ఎలా అవుతావు? ఎందుకంటే ఆ హరి ఎవరైతే ఉన్నారో ఆయన బ్రాహ్మణులకి గోవులకి రెండింటినీ కూడా ఆయన పూజిస్తాడు. నువ్వు పూజించడం కదా, ఆయనే పూజిస్తాడు. అటువంటి బ్రాహ్మణుణ్ణి నువ్వు అవమానించిన తర్వాత హరిని పూజించేటటువంటి వాడి అవుతావు, ఎలా అవుతావు? కాబట్టి నువ్వు మందబుద్ధివి. అందుకే నీకు బ్రాహ్మణులు కూడా చెప్పాలా ఏం చేయాలనేది, నీకు నువ్వే నిర్ణయం చేసుకున్నావు ఇలా చేయమని. ఇదేదో పెద్ద గొప్ప నీదంతా కూడా హరిభక్తి అనుకున్నావు, కాబట్టి నీ భక్తి అనేది లేదురా. నీకు బ్రాహ్మణుల విషయంలో లేదు, హరి విషయంలో అసలు అంతకంటే లేదు. కాబట్టి నువ్వు బ్రాహ్మణ తిరస్కారి, నువ్వు బ్రాహ్మణులందరినీ కూడా తిరస్కరించినట్టు. నువ్వు బ్రాహ్మణుల్ని తిరస్కరించడం వల్ల నువ్వు రాజు అన్నటువంటి అహంకారంతో మదముతోటి నువ్వు ఇలా తిరస్కరించి ఈ రకమైనటువంటి పని చేసావు. అంబరీషుడు అంటే ధర్మాత్ముడు, ధర్మ ధర్మ మార్గంలో వెళ్ళేటటువంటి వాడు అని చెప్పి ఎవరు అనుకుంటున్నారు అనుకుంటున్నావు, ఎవరు అనుకోవట్లా, నీ అంతటి నువ్వే అనుకుంటున్నావు. ఈ భూమిలో చేసేటటువంటి పాపాలన్నీ కూడా నువ్వు చేసినట్టే. ఎందుకంటే నువ్వు రాజువు కాబట్టి పుణ్యాత్ములందరూ కూడా నిన్ను ఆశ్రయిస్తున్నారు. వాళ్ళ పుణ్యం ఫలం వల్ల నువ్వు ఏదో వాళ్ళ పుణ్యఫలం వల్ల నువ్వు ఏదో బాగున్నావు తప్పితే నువ్వు చేసే దుర్మార్గం దానికంటే దరిద్రమైంది. నువ్వు దుర్మార్గుడివి, నువ్వు కంటకుడివి. ఇలా ఆయన్ని భయంకరంగా దూషించడం మొదలుపెట్టాడు దుర్వాస మహర్షి. వెంటనే అంబరీషుడు అన్నాడు, అయ్యా నేను పాపం చేసినటువంటి వాడిని ఒప్పుకుంటున్నాను, అలాగే నేను తప్పు చేశాను అది కూడా ఒప్పుకుంటాను, నేను శరణు వేడుకుంటున్నాను, మీ కా పాదాలు పట్టుకుంటున్నాను, నన్ను రక్షింపండి. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, ధర్మ మార్గం ఏదో నాకు తెలియలేదు, అందువల్లే నేను ఏం చేయాలో నిర్ణయించుకోలేక ఈ బ్రాహ్మణులను కూడా అడిగాను. వాళ్ళు కూడా వారి యొక్క నిర్ణయాన్ని సరిగ్గా తెలియచెప్పలేదు. అందువల్ల ఏమి చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో కేవలం జలాన్ని మాత్రమే నేను పారణంగా చేశాను. అంటే కేవలం జలాన్ని మాత్రమే స్వీకరించాను, అంతకంటే నేను తప్పేమి చేయలేదు. నన్ను క్షమించండి, మీ పాదాలంటే వేడుకుంటున్నాను, నన్ను ఈసారికి క్షమించండి. ఇది తెలియజేసినటువంటి తప్పు, ఎందుకంటే అంత శాస్త్రం నాకు తెలియదు, నేను రాజ్యాన్ని పరిపాలించుకునేవాడిని కానీ ఇంతకంటే ధర్మ సూక్ష్మం నాకు తెలీదు, ఎవరు కూడా నాకు చెప్పలేదు. కాబట్టి ఈసారికి నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, మీరు అన్నట్టుగానే నేను పాపాత్ముడినే, కఠినాత్ముడినే, దుర్మార్గుడినే, అన్నీ ఒప్పుకుంటాను, నన్ను క్షమించండి అని చెప్పి ఆయన కాళ్ళు పట్టుకున్నట్ట. కాళ్ళు పట్టుకుంటే ఆయన ఎడంకాలతో ఒక తన్నుదాన్ని ఇంకా కోపంగా దూరం వెళ్ళిపోయాట. వెళ్ళిపోయి, నేను మామూలుగా దయగలిగినటువంటి వాడినే, కానీ నువ్వు చేసినటువంటి పనికి మాత్రం నాకు శాంతం రావట్లేదు, అందువల్ల నాకు చాలా కోపం వస్తుంది. అసలు ఎవరికైనా సరే కోపం వస్తే కనుక తర్వాత శాంతం వస్తుంది, కానీ నా కోపం అనేటటువంటిది ఇంకా పెరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు నీకు శాపం ఇస్తే కానీ నాకు ఆ కోపం పోదురా, అందుకని నీకు శాపాన్ని ఇస్తాను అని చెప్పి అంబరీషుడికి శాపాన్ని ఇచ్చాట. శాపాన్ని ఇచ్చేయి, నేను నీకు పది జన్మలు వస్తాయి. అవేమిటంటే మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడైన క్రూరుడు, క్షత్రియుడైన జ్ఞానశూన్యుడు, బ్రాహ్మణుడై దయాశూన్యుడై బ్రాహ్మణుని హింసించేటటువంటి అనేటటువంటి పది జన్మలు నీకు వస్తాయి అని చెప్పి ఈయన శాపం ఇచ్చాట. ఈ పది జన్మలు కూడా చూస్తే కనుక మనం మళ్ళీ దశావతారాల్లో వచ్చినటువంటి జన్మల్లాగే అన్నీ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ క్షత్రియుడైనటువంటి జ్ఞానశూన్యుడు, బ్రాహ్మణుడి దయాశూన్యుడై బ్రాహ్మణుని హింసించేటటువంటి వాడు రావణాసురుడు. సరే, ఈయన పది జన్మల్లో ఇలా వస్తాయని చెప్పి శపించి నీకు పది జన్మల్లో ఇలాంటి శాపాన్ని ఇచ్చాను కాబట్టి ఆ పది జన్మల వల్ల నీకు ఆ శాపం వల్ల నీకు ఉన్నటువంటి గర్వము ఇదంతా కూడా తగ్గిపోతుంది. అందువల్ల నీ నువ్వు చేసినటువంటి ఈ శాపాల ఈ దుర్మార్గానికి నన్ను పిలిచి నాకు ఆతిథ్యం ఇవ్వకుండానే నువ్వు పారణాన్ని చేసినటువంటి దానికి నీకు ఈ శాపాన్ని ఇస్తున్నాను అని చెప్పి ఈయన శాపాన్ని ఇచ్చాట. ఆయన అన్నట్ట, తప్పకుండా మీరు ఏ శాపం ఇస్తే నేను ఆ శాపాన్ని నేను స్వీకరిస్తాను, చేయగలిగింది ఏమీ లేదు కదా అన్నట్ట. స్వీకరించిన తర్వాత వెంటనే ఈయన ఆ శాపాన్ని ఇచ్చినటువంటి దీంతో ఆ శాపం అనేటటువంటిది ఈయనకి ఇంకా ఆ శాపం అనేటటువంటిది ఈయనకి వెంటనే ఇదవ్వాలి. అంటే ఆ శాపం అనేది ఈయనకి వర్తింపు వర్తిస్తుంది. ఎవరైనా సరే అటువంటి ఋషీశ్వరులు మునీశ్వరులు శపించి ఏదైనా కనుక ఒక జంతువుగానో ఏదైనా కనుక మారిపోమంటే కనుక వెంటనే వాళ్ళు అలా మారిపోతారు వెంటనే. ఇప్పుడు ఇన్ని పది శాపాలు ఇచ్చాడు, వెంటనే ఏమైపోతుందా అని చెప్పి సరే ఏదైనా సరే చేయగలిగింది ఏం లేదని చెప్పి నమస్కారం చేసి నుంచున్నట్ట.
హ్మ్.
ఎప్పుడైతే తన భక్తుడైనటువంటి అంబరీషుడికి ఇటువంటి ఘోరమైనటువంటి శాపాన్ని ఇచ్చాడో దాంతో కోపం వచ్చినటువంటి ఆ విష్ణు పరమాత్మ యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉందో అది కోటి సూర్యకాంతులతో ప్రజ్వరిలతోటి జ జలజ్వేయమానంగా ప్రకాశిస్తూ అది బ్రహ్మాండంగా అది ఈ దుర్వాసుడి మీదకి వచ్చేసింది.
హ్మ్. హుహు.
దుర్వాసుడి మీదకి ఎప్పుడైతే ఆ చక్రం అంతా తేజస్సుతో వచ్చేస్తుందో ఏం చేయాలో అర్థం కానటువంటి దుర్వాసుడు గబగబ వెంటనే అక్కడి నుంచి పరిగెత్తాట. అలా పరిగెత్తినటువంటి వాడు భూమి మొత్తం కూడా తిరిగాట.
హుహు.
ఎక్కడా కూడా అది ఆగట్లేదు, అది వెంటపడుతూనే ఉంది. అలాగే ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని, వశిష్ఠాది మునీశ్వరుల్ని, బ్రహ్మాది దేవతల్ని వీళ్ళందరినీ కూడా ప్రార్థిస్తూనే ఉన్నట్ట. ఎలానా సరే నన్ను ఆ విష్ణువు యొక్క ఆ సుదర్శన చక్రం నుండి అది దాని యొక్క తేజస్సు నుండి దాని యొక్క దీని దీని నుంచి నన్ను రక్షించండి అని చెప్పి ఆయన ఇది చేస్తున్నట్టు.
హ్మ్.
కానీ ఈయనకి మాత్రం రక్షించేటటువంటి వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేస్తున్నామా, ఎవ్వరి వల్ల కాదు నిన్ను రక్షించడం అని చెప్పి వాళ్ళు వదిలేశారట. ఆ ఆయన యొక్క సుదర్శన చక్రం ఏదైతే ఉందో ఈయన్ని కబళించడానికి అది ముందుకు వస్తూనే ఉంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. స్వస్తి.
Very good suspense. <laughs>